ఇవాళ వైసీపీ ఇన్ఛార్జ్ల మూడో జాబితా విడుదలయ్యే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. నిన్న రాత్రి చివరి నిమిషంలో ఈ ప్రకటన వాయిదా పడింది. ఇరవై తొమ్మిది మందితో జాబితాను విడుదల చేసేలా కసరత్తు జరిగింది. కొన్ని స్థానాలపై స్పష్టత రాకపోవడంతో నిన్న విడుదలవ్వాల్సిన జాబితా ఇవాల్టికి వాయిదా పడింది. సాయంత్రం కొత్త ఇన్ఛార్జ్ల జాబితా విడుదల చేసేలా కసరత్తు పూర్తయినట్టుగా తెలుస్తోంది. ఎంపీ స్థానాలతో పాటు పలు అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జ్ల ఎంపిక జరుగుతోంది. మూడో జాబితాపై అధిష్టానం సుదీర్ఘ కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో ఎమ్మెల్యేలను క్యాంప్ ఆఫీస్ కు పిలిచి వాస్తవ పరిస్థితిని వివరిస్తోంది. మార్పులు తప్పవని అందుకు సన్నద్ధం కావాలని కొందరికి సూచిస్తోంది. ఫైనల్ గా ఇరవై తొమ్మిది మందితో కూడిన జాబితాను సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. అయితే ఆఖరి నిమిషంలో లిస్ట్ రిలీజ్ రిలీజ్ వాయిదా వేసింది. ఒంగోలులో మాగుంట శ్రీనివాస్, అలాగే విజయవాడలో కేశినేని నాని పోటీ చేసే స్థానాలపై క్లారిటీ రాకపోవడంతో నిన్నటి నుండి ఇవాల్టికి పోస్ట్ పోన్ అయినట్టుగా తెలుస్తోంది. విడతల వారీగా ప్రకటన, కొందరికి బర్త్లు, మరికొందరికి ఎర్త్లు, మరికొన్ని చోట్ల స్థాన చలనాలు. ఈ క్రమంలో సీఎంఓ ఆఫీస్ కు క్యూ కట్టారు నేతలు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నిన్న సీఎం జగన్ ను కలిసిన మంత్రి అమర్నాథ్ తన భవిష్యత్ అంతా సీఎం జగన్ చేతిలో ఉందన్నారు. బయట జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్న ఆయన తనను పార్టీ ఏ విధంగా వాడుకోవాలంటే ఆ విధంగా వాడుకుంటుందని స్పష్టం చేశారు.
అమర్నాథ్ సంబంధించినటువంటి భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. దాంట్లో మీరు గాబరా పడాల్సిన పని లేదు, నేను గాబరా పడాల్సినటువంటి పని లేదు. ఇందులో ఏ రకమైనటువంటి ఊహాగానాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరూ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఫైనల్ డెసిషన్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారనేటువంటిది మరొకసారి మీ ద్వారా తెలియజేస్తాను. నిర్ణయం అనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారికి అమర్నాథ్ గురించి తెలుసు, అమర్నాథ్ పార్టీకి ఏం చేస్తాడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అమర్నాథ్ పార్టీకి ఏ రకంగా ఉపయోగపడతారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం చెప్తే ఆ ఆ పని చేయడానికి అమర్నాథ్ సిద్ధంగా ఉన్నాడు అనేటువంటిది కూడా అనేక సందర్భాల్లో చెప్పాను. మళ్ళీ ఇంకోసారి ఈ సందర్భంగా ఇక్కడి నుంచి మరొకసారి మీ ద్వారా తెలియజేస్తాను. In front crocodile festival.